చెన్నైకి అదే, ఢిల్లీ, ముంబై, గురుగావ్ అన్నిటికీ అదే ప్రాబ్లం.
హ్మ్. అంటే అప్పుడు అది ఏమన్నా ఒక ఏపీకి మంచి అవకాశం.
ఖచ్చితంగా మనం మొదటి నుంచి నేను చెప్తా వస్తున్నది, సెకండ్ 2 టైర్ సిటీల మీద కాన్సన్ట్రేట్ చేయడం కరోనా తర్వాత బిగిన్ అయింది.
హ్మ్. హ్మ్. యెస్. అవును.
ఎందుకంటే కరోనా టైం తర్వాతన ఆర్థిక ఇబ్బందులు ఎదురవడం ప్రారంభమైంది సాఫ్ట్వేర్ పీపుల్కి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అంతర్జాతీయ వస్తువులతో కూడా చాలామంది ఇక్కడికి వచ్చేస్తారు.
అవును. హ్మ్.
అక్కడ ఉద్యోగాలు తొలగించబడ్డాడు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ 10 లక్షలు 10 కోట్లు తీసుకున్నోడు ఇక్కడ కోటి రూపాయలకు పనిచేయడానికి రావాలి.
హుహు. అవునా? హ్మ్. హ్మ్.
ఇండియా తప్పదు కదా.
తప్పదు. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ స్టార్టింగ్ నుంచి లెక్కలేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇలాంటి సిచ్యుయేషన్లో ఇప్పుడు బెంగళూరులో ఉన్నట్టు నా ఫ్రెండ్ని చూశాను.
హ్మ్.
బెంగళూరులో తనకు సంబంధించినంత వరకు 2 లక్షలు జీతం వస్తున్నా మిగిలేది ఏముండదు.
హ్మ్. అది.
అద్దె 40,000, కారుకి నున్న మెయింటెనెన్స్కి ఒక 60,000, పైన తినటానికి నున్ను ఇవి చూస్తే 10,000 25,000 బలవంతంగా దాచిపెట్టగలిగితే మాత్రమే ఉంది.
హ్మ్. హ్మ్. మెయిన్ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ బాగా. హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా ఒక 6 నెలలు అయ్యాక హాస్పిటల్ పాలైతే కనుక క్రెడిట్ కార్డులు కూడా పెట్టారు.
అయిపోద్ది. అంతే. హ్మ్.
హైదరాబాద్ అయినా అంతే ఉంటుంది, వాటన్నిట్లో అంతే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ.
హ్మ్.
మన దగ్గరికి హైదరాబాద్లో ఇదే వైజాగ్లో అంత ఉండదు.
హ్మ్.
కాబట్టి వైజాగ్కి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
మనం దాంట్లో వైసీపీ వాళ్ళు కూడా అతి నెగిటివ్ ప్రచారం చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు అతి పాజిటివ్ ప్రచారం చేయడం కూడా అనవసరం.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు పాజిటివ్ చేసినప్పుడల్లా వాళ్ళు నెగిటివ్ చేస్తుంటారు.
హ్మ్.
ఇవి రెండు డిబేట్కి వెళ్ళకూడదు.
హ్మ్.
మన ఆంధ్ర సక్సెస్ కావాలి అంటే ఏది అతి కావద్దు.
హ్మ్. హ్మ్.
ఇది మన centre, 2 tier city, successful city, already well established city, port ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, అలాగే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ రెడీ అవుతుంది భోగాపురం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దీన్ని మనం పికప్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ అనేది గోల్డెన్ స్పూన్ అవుతుంది.
హ్మ్. వైజాగ్ అయితే ఆల్రెడీ డెవలప్ అయిన నగరం కాబట్టి ఇలాంటి అవకాశాలను అందిపించుకొని ముందుకెళ్ళిపోతుంది. అదే టైంలో సైమంటేనియస్గా అమరావతి కూడా, ఎందుకంటే మొన్న సిఆర్డీఏ భవనం ప్రారంభం కావడం కానీ, ఇక నుంచి వరుసగా భవనాలు ప్రారంభమవుతాయి. అది కూడా 2028 అన్నారు, మళ్ళీ 27కే పూర్తి చేస్తామని అన్నారంట మొన్న. అంటే ఇక ఇది అంటే చంద్రబాబు నాయుడు గారి